Audio Jungle. Audio Jungle.
హన్మకొండలోని నయీంనగర్ యాభై రెండవ డివిజన్లో అక్రమ కట్టడాలను నిర్మూలించడంలో ప్రభుత్వ అధికారులు విఫలం చెందుతున్నారని కాలనీవాసులు వాపోతున్నారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి అక్రమ కట్టడాలు కడుతున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు చోద్యం చూస్తున్నారని, అనేకసార్లు హన్మకొండ వరదకు ముంపు గురి అవడం జరిగిందని, గతంలో కూడా నయీంనగర్ అక్రమ కట్టడాల ద్వారానే రెండుసార్లు ముంపుకు గురి కావడం జరిగిందని, అనేకసార్లు గ్రీవెన్స్లో కానీ మున్సిపాలిటీలో ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరమని ఈ సందర్భంగా కాలనీవాసులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ కట్టడాలను నిర్మూలించి అక్రమ కట్టడిదారులపై ఉక్కుపాదం మోపాలని డిమాండ్ చేశారు.
మాది హన్మకొండ జిల్లా నయీంనగర్ యాభై రెండవ డివిజన్ కాలనీ వాసులం మేము. ఇక్కడ మాకు గత సంవత్సరం కానీ అంతకుముందు కానీ ఇటు వరదలు వచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇక్కడ ఒక కట్టడం అనేది జరుగుతుంది మా ఇంటి పక్కన. సో వాళ్లకు మున్సిపాలిటీ పర్మిషన్లు ఏ విధంగా ఇచ్చారో దాని ప్రకారం కట్టుకోమని మేము అడగగా కాలనీ వాసులం, కానీ వాళ్ళు మున్సిపాలిటీ పర్మిషన్లకు అతిక్రమిస్తూ రోడ్డు మీదకి వచ్చి కడుతున్నారు. సో దీని మీద నేను మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది, గ్రీవెన్స్. కానీ ఈ అక్రమ కట్టడాల పైన వీళ్ళు మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. కనీసం మా కాలనీ వాసులకు వచ్చి కూడా చెప్పడం లేదు. సో ఇంతకుముందు జరిగినట్టు మళ్ళీ వరదలు కానీ ఏమైనా వస్తే మా కాలనీ వాసులు చాలా నష్టపోతారు. సో దీనిపైన తక్షణ చర్య తీసుకొని ఇలాంటి కట్టడాలను అరికట్టవలసిందిగా కోరుతున్నాను.
ఆ రోడ్డు అంటే సెట్ బ్యాక్ కాకుండా కట్టడం మూలంగా ఈ ట్రాఫిక్ జామ్ అయ్యి లాస్ట్ ఇయరు వరదలు వచ్చిన మూలంగా కూడా మొత్తం ఒక మోకాలు లోతు మట్టుకు నీళ్ళు వచ్చేసి ఈ పబ్లిక్ అంతా ఇదవుతుంది. అది మన అధికారులు అంటే పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రకారంగా వాళ్ళు కట్టుకునేటోళ్ళు కట్టుకుంటే బాగుంటుంది. అది ఆ పర్మిషన్కు వ్యతిరేకంగా కట్టడం మూలంగా ఈ నీళ్ళు జాము, ఒక బండి పెట్టుకోవడానికి కనీసం కారు పోవడానికి ప్లేస్ ఉండలేదు. చాలా ఇక్కడ ఏంటంటే చాలా ఒత్తిడికి గురైపోయి ఆ వాళ్ళతోటి పబ్లిక్ తోటి గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో మన మన అధికారులు పట్టించుకొని వాళ్ళకి ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రకారంగా కట్టుకోవాలనేసి మా కాలనీవాసులం అందరం విన్నపించుకుంటున్నాం.
చెప్పండి.